Hi viewers, welcome channel. ఈ వీడియోలో చూసుకోవచ్చండి, ఇది రెండో అయితే ముర్రా పడ్డ. మనకి వెనకాల ముడ్డి చూసుకోవచ్చు, కొమ్ము చూసుకోవచ్చు. మంచి బ్రీడ్ అండి. ఆ, ఇంక డెలివరీ అవడానికి మనకు ఫిఫ్టీన్ డేస్ ఉంది. తొలిత మీద మనకి రైతు దగ్గర వచ్చేసి పూటకి ఐదు ఐదు ఇచ్చింది. ఈసారి రెండో అయితే ఆరు ప్లస్ వెళ్తాయని చెప్తున్నాడు. డెలివరీ ఫిఫ్టీన్ డేస్ టైం ఉంది. అదేవిధంగా పక్కన బన్నీ గేదె ఉందండి, మూడో అయితే డెలివరీ అయింది, కింద ఫీమేల్ కాఫ్ ఉంది. జున్నుపాలు వచ్చి ప్రజెంట్ మనకి ఆ, నాలుగున్నర ఐదు దాకా అవుతున్నాయంట. మొత్తం మీద పర్ డే వచ్చేసి ఇది కూడా ఆరు ఆరు అవుతాయంట. సో రెండు కలిపి వచ్చేసి రెండు లక్షల అరవై వేలు చెప్తున్నాండి. ఒకటి ఒకటి అయితే ఆ, ఇవి పడ్డ అయితే ఒకటి ముప్పై చెప్తున్నారు. రెండు ఆ, పక్కన గేదె అయితే ఒకటి ముప్పై చెప్తున్నారండి. సో రెండు రెండు కావాలన్నా తీసుకోవచ్చు, ఒకటి ఒకటి కూడా కావాలన్నా తీసుకోవచ్చు. క్వాలిటీ తీసుకోవచ్చు అండి. ఆల్రెడీ ఇక్కడ మనకు ఉండి అలవాటు పడిన గేదెలు, సో ట్రాన్స్పోర్ట్లో వచ్చిన గేదెలు కాదు కాబట్టి సో మనకు మిల్క్ కూడా ఎట్లాంటి ఇబ్బంది ఉండదు. అటర్ క్వాలిటీ కూడా తీసుకోవచ్చు. మన స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు అండి. అండ్ వీడియో వస్తే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ ఛానల్.